Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరొంతరికి రీచ్ అవుతుందండి. మేము చెన్నైలో ఉన్న పార్క్ అయితే వచ్చామండి. హాయ్ అండి, ఇదైతే చెన్నైలో కలైనగ్నెర్ సెంటెనర్య్ పార్క్ అండి. ఇది చెన్నైలో పేర్లు ఉంటాయి, తమిళ్లో ఉంటాయి కాబట్టి మాకైతే అర్థం కాలేదండి. ఇంక ఇదైతే ఎంట్రన్స్ అండి. లోపలికైతే టికెట్లు తీసుకొని ఇంకా లోపలికైతే ఇలా వెళ్ళాలండి. ఇంకా ఇలా వెళ్తే ఇక్కడ అన్నీ ఈ విధంగా ఒక్కొక్కటిగా కనిపిస్తూ ఉంటాయండి. ఇంకా ఈ పార్క్ అయితే చూడడానికి చాలా బాగుందండి. పిల్లలు ఆడుకోవడానికి, పెద్దలు ఎంజాయ్ చేయడానికి కూడా చాలా బాగుంది. ఇంక ఇలా చూసుకుంటూ వెళ్తే లోపల అన్నీ చెకింగ్, ఇలా లైట్లు అవి ఇవి అన్నీ ఉంటాయండి. ఇంకా కూర్చోవడానికైతే బెంచీలు చాలా థ్రిల్లింగ్గా ఉంటాయండి. చూడండి, అన్ని ఫ్రూట్స్ బెంచీలే ఉంటాయండి. ఇంకా మా పాప మా పిల్లలు అయితే ఇంకా వెళ్ళి కూర్చున్నారండి. ఇంక ఇలా ఎంట్రన్స్లోనే కొంచెం నడిచి వచ్చామంటే ఇంక ఇక్కడ వాటర్ ఫాల్స్ లాగా చాలా బాగా అనిపిస్తుందండి. చూడండి, అందరూ ఇలా ఫోటోలు దిగుతున్నారు. ఇంక ఇక్కడైతే పైన నుంచి నీళ్ళు పడుతూ ఉంటాయి. ఇంక ఇదంతా పార్క్ అండి. ఇంకా అక్కడ కూడా ఏదో స్నో స్నో ఫాల్స్ ఉందండి, అక్కడ కూడా బాగుంది. ఇంకా అక్కడికైతే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామండి. ఇంక ఇక్కడ లోపలైతే తిరగడానికి చాలా పెద్దగా ఉందండి. ఇంక ఇది బటర్ఫ్లై అండి. ఇంకా ఇలా తిరుగుతూ ఉంటే చాలా పెద్దగా ఉండండి. ఎవరైనా పిల్లల్ని తీసుకొని రావాలనుకుంటే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి ఈ ప్లేస్ అనేది. ఇంకా మా బాబుకైతే మేము బ్యాగ్ అయితే ఇచ్చేసామండి. ఇంక ఇదైతే పిల్లలు ఆడుకోవడానికి పార్క్ అండి. ఇంక ఇది ఇందులో కూడా మళ్ళీ ఫ్రీ ఉంది, డబ్బుల కోసం కూడా ఉందండి. ఇది మొత్తం ఫ్రీగా ఆడుకోవచ్చండి. దీంట్లో కూడా అమౌంట్ అనేది ఉందండి. అమౌంట్ కూడా కట్టి ఆడుకునేది కూడా ఉంది. ఇదైతే చూడండి, ఐస్ క్రీమ్ లాగుంది కప్పు. దీంట్లో ఆడుకుంటూ ఉంటారండి పిల్లలు. ఇంకా మా బాబు అయితే ఎక్కి దిగేశాడంట నేను వచ్చేలోపే. ఇంక ఈ పిల్లలు ఇక్కడ పెద్దవాళ్ళు కూడా ఉయ్యాలలు ఊగుతున్నారు. ఇంక ఇలా ఒక్కొక్కటిగా చూసుకుంటూ ఉంటే చాలా పెద్దగా ఉందండి పార్క్ అనేది.
ఇది ఇది వాటర్ ఫాల్స్ అండి. మనం స్టార్టింగ్లో చూసాం కదా, ఇంక ఇప్పుడైతే నేను దగ్గరకు వచ్చి వీడియో తీసానండి. ఇదైతే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది నాకైతే. ఇంక ఇది స్మోక్ అండి, ఇందాకలా నేను చూపించాను కదా మీకు అది. ఇంక ఇది కొంచెం స్పీడ్లో అయితే పెట్టానండి వీడియో అనేది, లెంత్ అనేది ఎక్కువ అవుతుందని. ఇంక ఇక్కడ కూడా చూడండి గార్డెన్ లాగా ఉంటుందండి ఇది. మనకైతే ఇక్కడ చాలా బాగుంటుందండి చూడడానికి. ఇంకా జనాలు అయితే విపరీతంగా ఉన్నారండి, ఎక్కువగా ఉన్నారు. ఇంక ఇలా చూసుకుంటూ పోవడమేనండి. ముందు నుంచి వెనక్కి వెళ్ళొచ్చు, వెనక్కి నుంచి ముందుకు రావచ్చు అండి. నేనైతే ముందుకే వెళ్తున్నానండి, ఎందుకంటే ముందైతే కొంచెం వెళ్ళంగానే మనకి రెస్టారెంట్ అయితే ఉందండి. ఇంక ఇక్కడ లోపలికైతే ఎంట్రన్స్ ఇదండి. లోపల ఏమైనా తినాలన్నా చేయాలన్నా మనం బయట నుంచి ఏం అలో చేయరండి. లోపల ఏమన్నా తీసుకోవాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇంక ఇటైతే దారి అండి. ఇంకా లోపలైతే ఏమేమి ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇంక ఇక్కడైతే ఇటు నుంచి అయితే లోపలికి మనం వెళ్ళాలండి. ఇంకా కేక్స్, బర్గర్స్, పిజ్జాలు, డోనర్స్, కేకు, జ్యూసెస్ అన్నీ దొరుకుతాయండి. ఇంకా ప్రైజెస్ అయితే నాకు అంత ఐడియా లేదండి, ఎందుకంటే మేమేం తీసుకోలేదు. ఇంకా అందుకని ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయండి. ఇంకా నేను చూపించడానికి మాత్రమే ఇంకా లోపలికైతే వచ్చానండి. ఇంకా లోపల నుంచి బయటకు వచ్చేసి ఇంక ఈ విధంగా బెంచెస్ ఉన్నాయండి. ఇంకా అన్ని విధంగానే తోటలు, పువ్వులు ఇంక ఇలా చూసుకుంటూ పోతే అంతా ఇలాగనే ఉంటుందండి. ఇంకా పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటుంది, ఇంకా పెద్దలకు కూడా చాలా బాగుంటుందండి, పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఇది మళ్ళీ చిలుకలు అవి ఇవి ఉంటాయంటండి. ఇంకా లోపలికైతే వెళ్ళడానికి దీనికి కూడా మళ్ళీ లోపల ఎంట్రీ టికెట్ అట. ఇప్పుడు పెద్దలకి నూట యాభై, పిల్లలకైతే సెవెంటీ ఫైవ్ రూపీస్ అంట. నేను అందుకే బయట నుంచే చూపిస్తున్నానండి. వెళ్ళే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళినప్పుడు వెళ్ళొచ్చు. ఇది కూడా నర్సరీ టైప్ ఉందండి, ఇది కూడా ఎంట్రీ టికెటే. ఇంకా మేము బయట నుంచే అయితే వీడియో అయితే తీసుకున్నానండి, లోపలికైతే వెళ్ళలేము. మాకైతే వేరే దగ్గరికి కూడా వెళ్ళి చూడాలి కదండి, వేరే ప్లేసెస్. అందుకనే నేను ఇంకా ఇక్కడైతే వీడియో ఇది ఇంతవరకు తీసానండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండి. లోపల ఏ విధంగా అయితే ఉంటుందండి, ఇంకా చాలా పెద్దగా అయితే ఉంటుందండి.
ఇంకా మేము ఇక్కడి వరకే అనుకున్నామండి. మళ్ళీ వెళ్తూ ఉంటే చూడండి ఎంత పెద్దగా వస్తుందో. ఇంకా అన్నీ ఇట్లా పందిర్లాగానే ఉన్నాయండి, ఫ్లేవర్స్ పందిర్లు. ఇంకా వెళ్తూ ఉంటే ఈ విధంగానే వస్తూ ఉన్నాయి అన్నీ. ఇంకా లోపలైతే చాలా పెద్దగా ఉంటుంది. ఇంక ఈ విధంగా కొంచెం లో ఇట్లా బయటికి వెళ్తే ఇటు ఎగ్జిట్ కూడా వస్తుందంట అండి. ఇంకా మా బ్యాగ్స్ అయితే ఇటు సైడ్ ఉన్నాయి కాబట్టి నేను చూపించడానికి మాత్రమే వెళ్తున్నాను. వీడియో అనేది స్పీడ్లో పెట్టానండి, ఇది ఏమనుకోవద్దు. ఇంక ఈ విధంగా వెళ్ళి ఇంకా ఇలా చూసుకుంటూ వెళ్ళానండి. ఇంకా ఇక్కడ లాస్ట్లో ఇంకా ఎగ్జిట్ అయితే ఇటు సైడ్ ఉందండి. ఇంక ఇక్కడ దాకా వచ్చేసి ఇంకా వీడియో అనేది తీసి ఇంకా బయటికి అయితే వెళ్తున్నామండి. బాయ్ అండి.